అతి త్వరలో రానున్న వినాయక చవితి సందర్భంగా కావలి పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వద్ద నిర్వహించనున్న వినాయక చవితి వేడుకలకు సంబంధించిన పోస్టర్ ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించనున్న భగత్ సింగ్ గణేష్ యూత్ సభ్యులను ఆయన అభినందించారు. ఈ ఉత్సవాలలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని వారికి తగు సూచనలు చేశారు.
రాబోయేటువంటి వినాయక చతుర్దశి సందర్భంగా కావలి పట్టణంలో మన బ్రిడ్జి సెంటర్ కూడల్లో మొట్టమొదటిసారిగా మన జనసేన పార్టీ నాయకులు సిద్ధు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మదను, అదేవిధంగా అతని మిత్ర బృందం, దీంతో పాటుగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి అక్కడ గణేషుని యొక్క విగ్రహం ఏర్పాటు చేసేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి గణేషుని నవరాత్రుల రోజులు అన్ని రోజులు కూడా ఈ గణేషుని విగ్రహంతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా జరిగి జరిపేదానికి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ కూడా ఇటువంటి గణేష ఉత్సవాల్లో పాల్గొని ఒక ఈ ప్రత్యేకంగా హిందూ మతానికి సంబంధించి అనేక మతాలకు సంబంధించి ఒక మత సామరస్యంతో జరిగేటువంటి శుభకరుడైనటువంటి ఈ గణేష ఉత్సవాల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కావలి పట్టణంలో రేపు జరగబోయే వినాయక చవితి పర్వదినాన భగత్ సింగ్ యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో జనసేన సిద్ధు మరియు పెద్దలు మధుబాబు నాయుడు అన్న మరియు దేవరకొండ సీను మరియు వీళ్ళ వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి కూడా భగత్ సింగ్ భగత్ సింగ్ గణేష్ యూత్ కావలి పట్టణంలో మొదటి మొట్టమొదటిసారిగా ఈ రోజు ఈసారి పెట్టడం జరుగుతూ ఉంది. ఈ వినాయక చవితి నవరాత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా మనం దేవుణ్ణి ఫస్ట్ సారి ఆరాధించేటప్పుడు కూడా ఫస్ట్ ఎటువంటి విఘ్నం లేకుండా ముందు వినాయకుడికి మనం స్మరిస్తుంటాం. అట్లాంటిది వినాయక చవితి ఏ పండుగ అయినా కానీ వినాయక చవితికి ఒక ప్రత్యేకమైన రీతి ఉంది కాబట్టి మన సాంప్రదాయం తగ్గట్టుగా అన్ని ఈ నవరాత్రుల్లో కూడా తొమ్మిది రోజులు కూడా మన వాళ్ళందరూ చేస్తున్నారు. కావలి పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి ఆశీస్సులతో పాటు ఆయన అనుగ్రహం మనకు ఎప్పుడూ ఉండాలని, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కావలి పట్టణం ఎంతో సుందరంగా, వైభవపేతంగా అభివృద్ధి పనిలో కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమంలో కానివ్వండి, ఒక జాతీయవాదం తెలిపే విధంగా అన్ని అన్ని హంగులతోటి కావలి నియోజకవర్గం కూడా ఎంతో వర్ధిల్లుతుందని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా మాకు కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. అదే తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ, ఎన్డీఏ కూటమి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
గణేష్ ఉత్సవాల్లో భాగంగా గతంలో మన జనసేన నాయకుడు సిద్ధు గారి ఆధ్వర్యంలో రామ్మూర్తిపేటలో ఈ కార్యక్రమాలు, వినాయకుడి ఉత్సవ కార్యక్రమాలు జరుగుతుండేవి. ఈరోజు మొట్టమొదటిసారిగా భగత్ సింగ్ గణేష్ యూత్ కమిటీగా ఏర్పడటం, దాంట్లో మన జనసేన నాయకుడు సిద్ధు గారు జరుగుతున్న ఆ కార్యక్రమాన్ని మేమందరం కూడా, నేను కానీ దేవరకొండ శ్రీనివాసులు కానీ, అదేవిధంగా ఈ కావలిపట్నంలో ఉండే మన మిత్ర మండలి అందరూ కూడా ఈరోజు గణేష్ ఉత్సవాన్ని, ఆ విగ్రహాన్ని బ్రిడ్జి సెంటర్లో, ప్రధానమైన ట్రంక్ రోడ్డుకి మధ్యలో ఉండే బ్రిడ్జి సెంటర్లో మన భగత్ సింగ్ గణేష్ యూత్ తరపున మొట్టమొదటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు సన్నద్ధంలో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారి సారథ్యంలో ఈరోజు వినాయక చవితి ఉత్సవాలని ఈరోజు మన గోడ పత్రికని ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఎక్స్ మన మున్సిపల్ చైర్మన్ మన సోదరి అలేఖ్య గారు, అదేవిధంగా సోదరుడు కోట్లూరు శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవతి రమేష్ గారు, అదే కమిటీ ఆధ్వర్యంలో రేపు ఈ ఫస్ట్ మొట్టమొదటి ఈ భగత్ సింగ్ గణేష్ యూత్ కార్యక్రమాన్ని ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మనకి పూర్తి చేసుకొని ఇది పట్టణంలోనే ఒక భారీ విగ్రహంగా ఊరేగింపుగా రేపు పట్టణం అంతా కూడా, కావలి పట్టణం అంతా కూడా మిత్రులు పాల్గొనవలసిందిగా కోరుకుంటూ త్వరలో ఈ గణేష్ ఉత్సవాల్లో మనం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.